Sir, క్రోధినామ సంవత్సరంలో మా వ్యూయర్స్ కోసం ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతోంది, ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అనేది మీ మాటల్లో చెప్పండి సార్.
rasi phalalu కాదమ్మా, అంటే జనరల్గా ఏంటంటే నా అభిప్రాయం ప్రకారం, అంటే ఓకే ఎవరి అభిప్రాయం ఎలా ఉన్నా కానీ నా అభిప్రాయం ప్రకారం ఏంటంటే rasi phalalu అనేవి జనరలైజ్ చేసి చెప్పడం, ఓకే లగ్న ఫలితాన్ని చెప్పడం అనేది కొంతవరకు ఓకే. ఇప్పుడు కూడా వ్యక్తిగత జాతకం పరిశీలించి చెప్పడమే ప్రిడిక్షన్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉంటాయి. ఓకే, బట్ జనరలైజ్ చేసి చెప్పేటప్పుడు మనం rasi phalalu కన్నా కూడా లగ్న ఫలాలు, లగ్న ఫలం చెప్పడం అనేది కొంతవరకు యాక్యురేట్గా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు.
ఓకే
ఓకే, ఇది నా అభిప్రాయం కాబట్టి నేను లగ్న ఫలాలు మీకు ఈ క్రోధినామ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చెప్తా.
ఓకే సార్, అయితే మరి క్రోధినామ సంవత్సరంలో కర్కాట లగ్నం వారికి ఎలా ఉండబోతోంది?
యా, కర్కాటక లగ్నం క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు మన ప్రేక్షకులందరికీ. ఈ సంవత్సరం కర్కాటక లగ్నం ఈ జాతకులకి ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి చూద్దాం. సంతాన లేమితో బాధపడే వాళ్ళకి ఈ సంవత్సరం సంతానం కలిగే సూచనలు క్లియర్గా ఇండికేషన్ ఉంది. వ్యాపారంలో కూడా చాలా ఉన్నత శిఖరాలకు వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఆభరణాలు, ఓకే, బంగారు ఆభరణాలు కొనే ఛాన్సెస్ చాలా అద్భుతంగా ఉన్నాయి. వీళ్ళకి కూడా విదేశీ ప్రయాణం ఉంది. ఏ విధంగా ఉందో చెప్పుకుందాం. ఇక్కడ ఉన్నత విద్య కోసం, రెండోది వివాహం గురించి కూడా, వివాహం వల్ల కూడా విదేశీ ప్రయాణం చేసే ఛాన్సెస్ ఉన్నాయి.
<laughs>
ఇక్కడ రెండు, అంటే ఈ కర్కాటక లగ్నానికి రెండు ఛాన్సెస్ ఉన్నాయి. ఒకటి ఉన్నత విద్య కోసం వెళ్ళొచ్చు, లేదా వివాహం చేసుకుని కూడా విదేశీ ప్రయాణం చేసే ఛాన్సెస్ ఉన్నాయి.
వెళ్ళొచ్చు. ఓకే.
అంటే ఎప్పటి నుంచో వివాహం కోసం ఆలోచిస్తున్న వాళ్ళకి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా యోగకారకంగా ఉంది. ఆరోగ్య సమస్యలు మాత్రం వచ్చే సూచన ఉంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో లాభాలు, అద్భుతమైన లాభాలు ఉంటాయి. ఆదాయం చాలా అద్భుతంగా ఉంది వీరికి.
పొలిటికల్ ఎంట్రీ ఇవ్వాలనుకునే వాళ్ళకి
ఎగ్జాక్ట్లీ అక్కడ అది కూడా చెప్తున్నాను మీకు. పదవి ఆశించే వారికి కూడా బాగానే ఉంది, అంటే మోడరేట్గా ఉంది. అంటే చాలా సూపర్గా ఉందని చెప్పలేము, అసలు వద్దు అని కూడా చెప్పలేము, ఆశ అంటే నిరాశపరుస్తుంది కూడా చెప్పలేము.
మామూలుగా.
మోడరేట్గా ఉంది, అంటే ప్రయత్నం చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ బంగారంపై పెట్టుబడి పెట్టే ఛాన్సెస్ బాగా కనబడుతున్నాయి.
ఓకే. సో ఆల్రెడీ వీళ్ళు బంగారం కొంటారు అని అన్నారు కాబట్టి
ఎస్, ఆభరణాలు కొంటారు. అదే కాకుండా బంగారంపై పెట్టుబడి పెట్టే ఛాన్సెస్ కూడా ఈ కర్కాటక లగ్న జాతకులు కనిపిస్తుంది.
పెట్టుబడి. ఓకే.
వీరి యొక్క లైఫ్ స్టోను ముత్యము, రెండు ముఖాల ద్రాక్ష రుద్రాక్ష ధరించడం అనేది కూడా చాలా ఒక అద్భుతమైన సూచన. ఓకే, ఇది ఎప్పుడు కూడా ఈ ఒక్క సంవత్సరానికని కాదు, ఈ లైఫ్ స్టోను అండ్ ఈ యొక్క రెండు ముఖాల రుద్రాక్ష ధరించడం అనేది వాళ్ళ యొక్క లైఫ్ లాంగ్కి ఎంతో అద్భుతమైన పరిహారంగా చెప్పుకోవచ్చు.
అయితే ఇంక ఇందులో ఏ స్టోన్ మార్చాలి ఏది ఏం లేదు, ఇంకా లైఫ్ లాంగ్ ఒకటి పెట్టుకున్నారు అంటే అది లైఫ్ లాంగ్ వాళ్ళకి పనిచేస్తుంది.
ఎగ్జాక్ట్లీ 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 ఈ లైఫ్ స్టోన్ అనేది ఎప్పుడు ఉంచుకోవాలి. ఓకే, ఇంకా పర్సనల్ మనతో ఎవరైనా పర్సనల్గా ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళ యొక్క జాతకాన్ని పరిశీలించి ఇంకా వాళ్ళకి ఇంకా వే వేరే స్టోన్స్ ఏవి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి, వాళ్ళ యొక్క హస్త సాముద్రికంలో ఎక్కడెక్కడ వీక్ పాయింట్స్ ఉన్నాయి, ఓకే వాటిని ఏ విధంగా యాక్టివేట్ చేయాలి అనేది కూడా దాన్ని బట్టి మనం మిగతా రత్నాలను సజెస్ట్ చేయడం జరుగుతుంది.
Right sir, thank you sir.
నమస్తే అమ్మ, హరి ఓం శివ.